ఓకే, అందరికీ నమస్కారములు. ఈరోజు మనం ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం గమనించినట్లయితే అది ముఖ్యంగా మన తెలుగువారికి లేదా భారతీయులకు అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, అది అన్యాయం అని చెప్పాలనా లేదా అనేది మనం ఇప్పుడు ఒక పెద్ద సవాలుగా మారింది. ఈ తెలుగు ప్రజలకు అంటే విద్యార్థులకు లేదా యువతకు జరుగుతున్న అన్యాయాలకు కారణం ఎవరు? దీనికి ఖచ్చితంగా ప్రభుత్వాలే బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుంది. అనగా ఇంత తెలియకుండా, భారత ప్రభుత్వానికి తెలియకుండా, సరైన పత్రాలను లేకుండా మనం ఏ విధంగా ఇంతమంది విద్యార్థులను మనం అమెరికాకు పంపించినాము, పంపించవలసిన అవసరం ఏమున్నది? అనగా దీనికి ముఖ్యంగా స్థూలంగా మనం చెప్పాలంటే భారతీయ విద్యా సంస్థలను నిర్వీర్యం చేయడమే. అనగా మన పాలకులు గత 70 సంవత్సరాల నుంచి విద్య పైన, శాస్త్ర పరిజ్ఞానం పైన దృష్టిని కేంద్రీకరించకపోవడం. ముఖ్యంగా ప్రపంచంలో మనం నేడు గమనించినట్లయితే ఏ దేశమైనా ఆ దేశము ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందుతుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది అంటే ఆ దేశ శాస్త్ర పరిజ్ఞానమే. దీనిని చైనా వారు గత 10 సంవత్సరాలలో గమనించి వారి యొక్క విద్యా సంస్థలు, రీసెర్చ్ సెంటర్లు మరియు అనేక నిపుణులు అందరూ దాదాపుగా 10 సంవత్సరాలు రోజుకు 10-20 గంటలు పని చేస్తే ఈరోజు చైనా వాళ్ళు అమెరికాను దాటే స్థితికి రాగలిగినారు. కానీ ఇంతటి యొక్క ఆలోచన విధానాలు కూడా మన భారతదేశంలో ఇంతవరకు అయితే లేవు. భవిష్యత్తులో ఉంటాయని అనుకున్నాము, ఖచ్చితంగా ఉంటాయి. మన యొక్క ఆలోచన, మన యొక్క దూరదృష్టి కూడా ఎటువంటి కొదవ లేదు. కాకపోతే ఇప్పటి నుంచి లేదా ఇప్పుడు ఉన్న ఇప్పటి నుంచి మన ఆలోచన చేసే మన నాయకులు సక్రమంగా ఆలోచన చేస్తారని చెప్పి ఆశిద్దాం. ఎందుకంటే జాతీయత అనేది చాలా ఇంపార్టెంట్. ఒక చిన్న కుటుంబం బాగుపడాలంటే పెద్ద ఆలోచన చేస్తే కుటుంబం బాగుపడుతుంది. ఒక గ్రామం కూడా గ్రామ పెద్దలు మంచిగా ఆలోచన చేస్తే ఆ గ్రామం, అదేవిధంగా దేశంలోని పెద్దలు మంచిగా ఆలోచన చేస్తే దేశం బాగుపడుతుంది. సో ఈ విధంగా చైనా అమెరికాను దాటి, చైనా రష్యాను దాటి వారు శాస్త్ర పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకున్నారంటే కారణం కేవలం వారి యొక్క యూనివర్సిటీలను, ప్రపంచ స్థాయి యూనివర్సిటీలను దాటి వారు అభివృద్ధి చేసుకున్నారు విద్యని. సో అదేవిధంగా మనం కూడా ముఖ్యంగా ఒకవైపు మన యొక్క రచనా రంగాన్ని, అమెరికా వాళ్ళు ముఖ్యంగా వారి యొక్క రచనా రంగంలోనే శాస్త్ర పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుని వాటిని విశ్వవిద్యాలయాలకు అనుసంధానం చేసుకుని తద్వారా అన్ని రీసెర్చ్ సెంటర్లను కూడా అనుసంధానం చేసుకుని అక్కడ విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతున్నది. సో అదేవిధంగా ఒకవైపు అమెరికా వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక శాతంలో కాలుష్యానికి కారణమైనప్పటికీ వారే ప్రపంచానికి అందరికీ నీతులు చెప్పుతూ మొత్తం ప్రపంచ సంపదను అందరినీ కూడా వారే గుప్పెట్లో పెట్టుకొని, ఓకే, వారు ఏ పేర్లు పెట్టి ఎటువంటి వ్యక్తులను తయారు చేయాలనో తయారు చేసి అన్ని దేశాలను కూడా కొన్ని దేశాలను వాళ్ళకి ఇష్టమైనట్టు విభజించుకుంటూ, సో ఈ విధంగా విశృంఖలంగా ఇంతవరకు వాళ్ళు పరిపాలించారు. మనం కూడా వారికి ఒక పెద్ద మార్కెట్గా ఉంది కాబట్టి కేవలము మనకు వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నారు. కాబట్టి వీటిని అన్నిటిని కూడా భారతదేశంలోని ప్రజలు మరియు పాలకులు గమనించి భవిష్యత్తులోనైనా మంచి నిర్ణయాలు తీసుకొని ఇప్పుడు తెలుగు విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాలను ఖచ్చితంగా ప్రభుత్వాలే బాధ్యత వహించి వారికి అన్ని విధాలుగా సహాయం చేసి మన దేశానికి గర్వంగా తీసుకొని వచ్చి వారి యొక్క శక్తి సామర్థ్యాలను కూడా భారతదేశానికి ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ జాతీయ బహుజన సిద్ధాంతకర్త అయిన తరిగోపుల రాజబాబు యాదవ్ గారి యొక్క ఆకాంక్ష.